Welcome to NR properties. Present మనకు 44 ల్యాక్స్కు ఒక 2bhk ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది లోన్ కూడా తీసుకోవచ్చండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. సో మెయిన్ రోడ్కు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనకు బఫర్ జోన్లో కానీ ఎఫ్టిఎల్ జోన్లో కానీ ఎలాంటి జోన్లో ఉండదండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. సో మనకు హైడ్రాతో చాలామంది అడుగుతున్నారండి, ఏ జోన్లో ఉంది, కూల్ చేస్తారా, ఎట్లా ఉన్నదని, చెరువు పక్కన ఉన్నదా అడుగుతున్నారండి. కానీ ఇది చెరువుల పక్కన, కుంటల పక్కన ఎక్కడా లేదండి. హైవేకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. సో మనకు ఇది టోటల్గా వచ్చేసి 960 SFT ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ టీవీ సెట్ చేసుకోవచ్చు. సో మనకు హాల్ నుండి ఒక బాల్కనీ ఇచ్చారు, అలాగే కిచెన్ నుండి ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. లొకేషన్ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది 24/7 మనకు water facility, lift facility, security, so అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ఇది హాల్ నుండి బాల్కనీ అండి. ఈ బాల్కనీ నుండి మనకు రోడ్డు ఉంటుందండి. సో కాబట్టి మనకు ఇక్కడ నుండి వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్న ఫ్లైఓవరే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్ డిస్టెన్సే ఉంటుంది. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి ఇది. సో మనకు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనకు కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుంది. సో టోటల్గా ఇది వచ్చేసి ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి. 960 SFTతో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. కేవలం 44 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు.
సో అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఎఫ్టిఎల్ జోన్లో చెరువుల పక్కన లేదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు చెరువు పక్కన ఉందా, ఎఫ్టిఎల్ జోన్లో ఉందా, క్లియర్ టైటిల్ అడుగుతున్నారండి. సో బేసిక్గా మనం పెట్టే వీడియోస్ అన్నీ క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీసే మేము అప్లోడ్ చేస్తామండి. సో ఎలాంటి బఫర్ జోన్లో కానీ ఎఫ్టిఎల్ జోన్లో కానీ ఉన్న మేము ప్రాపర్టీస్ మీకు షో చేయము. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర మల్టిపుల్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వరకు తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.